రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక ప్రత్యేకతను సంతరించుకున్నటువంటి ఎన్నిక ఇది. ప్రజలు వర్గ ప్రజల కులాలకు, మతాలకు, వర్గాలకు అతీతంగా బాధ్యతగా ఆలోచించాల్సినటువంటి ఎన్నికలు ఇవి. పార్టీలు కూడా విస్మరించి మరీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని బలపరచాల్సినటువంటి సమయం ఇది. ఎందుకు చెప్తున్నాను అంటే ఈ మాట, రాష్ట్ర విభజన జరిగిన తర్వాత పదహారు వేల కోట్ల లోటు బడ్జెట్తో ఆవిర్భవించినటువంటి రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారి అనుభవం కానీ, సమర్థవంతమైనటువంటి నాయకత్వం కానీ, దార్శనికత కానీ కాపాడుతుందనే ఆలోచనతోనే ఒక విలక్షణమైన తీర్పు మొదటిసారి ఎన్నికల్లో ఈ రాష్ట్ర విభజన తర్వాత ప్రజలు ఇవ్వగలిగారు. కానీ భావోద్వేగాలకు గురైనటువంటి ప్రజలు ఒక్కసారి అవకాశం కావాలని చెప్పేసి ఆలోచన పిలుపునిచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మాటల్ని కావచ్చు, కోడికత్తి డ్రామా నిజం అనుకొని చెప్పేసి కురిపించినటువంటి సానుభూతి కావచ్చు, వివేకానంద రెడ్డి గారిని హత్య చేసి అది నారా చంద్రబాబు నాయుడు గారి అకౌంట్లో నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి ఒక సానుభూతి పొందే విధంగా చేసినటువంటి గోబెల్స్ క్యాంపెయిన్ కావచ్చు, అదేవిధంగా సాక్షి పత్రిక, సాక్షి ఛానల్ పనిగట్టుకొని చేసినటువంటి గోబెల్స్ కథనాల ప్రచారం కావచ్చు, అన్నీ కలిసి వెరసి ఈ రాష్ట్ర ప్రజలు మోసపోయినటువంటి పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడింది జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో. యువకుడని ప్రత్యేకంగా యువత పెద్ద ఎత్తున వన్ సైడ్గా పోయింది. కులం చూడలా, మతం చూడలా, ప్రాంతం చూడలా. కానీ గడిచిన నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలంలో ఏదైతే ఈ రాష్ట్రంలో యువత ఉందో యువత అంతా కూడా ఆలోచనలో పడింది. ఈ భారతదేశంలో ఎక్కడ గంజాయి దొరికినా కూడా దాని మూలాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే తారసపడతా ఉన్నాయి. అంతేకాకుండా కదిరి లాంటి వెనకబడిన ప్రాంతంలో కూడా గంజాయే కాదు, నార్కోటిక్స్ లభ్యమయ్యేటువంటి పరిస్థితులు ఉత్పన్నమైంది రాష్ట్రంలో. నిరుద్యోగం అనేది పెచ్చరిల్లిపోయింది. చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఏదైతే నిరుద్యోగ భృతి ఇచ్చినారో, ఉద్యోగ కల్పన చేసినారో వాటన్నిటికీ అతీతంగా ఆ రోజున నిరుద్యోగుల్ని మభ్యపెట్టగలిగినాడు జగన్మోహన్ రెడ్డి. ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తా అని చెప్పేసి ఒక జాబ్ క్యాలెండర్ ఇచ్చినటువంటి పాపాన పోలా, ఒక మెగా డిఎస్ ఇచ్చినటువంటి పాపాన పోలా, ఈ రాష్ట్రంలో చదువుకున్నటువంటి యువత అంతా కూడా మత్తు మందులకు బానిసలయ్యేటువంటి పరిస్థితులు కల్పించిండే దాంట్లో మొదటి ముద్దాయి జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మాత్రమే దీనికి బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజున అందుకే యువతకు పిలుపునిస్తున్నాం. యువత ఏదైతే ఈ రోజున పార్టీలో చేరుతున్నట్టు సందర్భంగా అందరినీ కూడా ఆలోచన చేసుకోమంటున్నాము. ఆలోచింప చేసే రకంగా మేము కూడా ప్రజల్లో ఒక చైతన్యపరచమని చెప్పేసి, యువతను చైతన్యపరచమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. ఏంటంటే ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలంటే యువత బాగుండాలి. యువత బాగుండాలంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు లాంటి ఒక దార్శనికుడు మళ్ళీ ముఖ్యమంత్రి కావాల్సినటువంటి అవసరము ఈ రాష్ట్రానికి ఎంతైనా అవసరం ఉంది. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అనేది ఈ రాష్ట్రానికి చాలా ప్రాధాన్యత, ప్రాముఖ్యత సంతరించుకున్నటువంటి ఎన్నికలు. అదే రకంగా కదిరికి కూడా ఇప్పుడు కూడా కదిరి ప్రాంతాన్ని చూస్తే వెనకబడిన ప్రాంతం, కరువుతో నిత్యం కరువుతో అల్లాడేటువంటి ప్రాంతం. గత ఎన్నికల సందర్భంగా పక్కనే కూతవేడు దూరంలోనే జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, ముఖ్యమంత్రి అవుతాడు, మనకు ఉపయోగపడతాడు అనుకుంటే వాళ్ళ చిన్న కూత ఆపడానికి గొడ్డలు కొన్నాడు. కానీ దేనికి జగన్మోహన్ రెడ్డి ఉపయోగపడినటువంటి పరిస్థితి లేదు. మళ్ళీ ఈసారి జగన్మోహన్ రెడ్డి ఎటువంటి పరిస్థితుల్లో అయినా కూడా పులివెందుల పక్కన ఉన్నటువంటి కదిరి నియోజకవర్గాన్ని ఓడిపోతే ఈ రాష్ట్రం మొత్తం కూడా తన్ను విచిత్రంగా చూస్తుందనే ఆలోచనతోనే అనునిత్యం కూడా ఆయన పార్టీ పెట్టినప్పటి నుంచి కొత్త ప్రయోగాలు చేస్తూ ఒక్కొక్కసారి ఒక్కొక్క కొత్త అభ్యర్థిని ప్రవేశపెడుతూ వస్తూ ప్రజలను మభ్యపెట్టి ఏదో ఒక రకంగా కులానికి తెలియకుండా మతాన్ని, మతానికి తెలియకుండా కులాన్ని రెచ్చగొట్టేటువంటి కార్యక్రమం అప్రతిహతంగా కొనసాగిస్తూనే రెండుసార్లు గెలవగలిగారు. ఈసారి కదిరి ప్రజలు ఎక్కడ కూడా ఏమరపాటుకు గురయ్యేటువంటి పరిస్థితులు లేదు. ప్రజలందరూ ఆలోచన చేస్తూ ఉన్నారు. నిబద్ధత కలిగినటువంటి నాయకత్వం, సమర్థవంతమైనటువంటి నాయకత్వం, సిద్ధాంతపరంగా ఈ ప్రజల పట్ల కానీ ఈ ప్రాంతం పట్ల కానీ నిబద్ధత కలిగినటువంటి నాయకత్వాన్ని బలపరచాలనే ఆలోచన, అటువంటి పార్టీని బలపరచాలనే ఆలోచన, కులాలకు మతాలకు అతీతంగా ఏ నాయకుడిని సమర్థించాలనే ఒక నిర్ణయానికి అయితే ప్రజలు వచ్చినారు. మళ్ళీ ఏమార్చేటువంటి కార్యక్రమంలో భాగంగానే, మళ్ళీ మతాన్ని తీసుకొచ్చి రెచ్చగొట్టేటువంటి కార్యక్రమంలో భాగంగానే ఈరోజు ఈ రోజున ఏ రకంగా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధం లేనటువంటి నాయకత్వాన్ని తీసుకొచ్చి అభ్యర్థిగా ప్రకటించి వాళ్ళలో కూడా ఒక అసంతృప్తిని కానీ, ఒక వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి ఒక అవకాశవాది అనే ఆలోచనను కానీ జగన్మోహన్ రెడ్డి తెలియజెప్పుకున్నాడు. అందుకు పర్యవసనమే ఈ చేరికలు. దానికి పర్యవసనంగానే ఈ ప్రాంతవాసులు ఎప్పుడు కూడా ప్రేమతో వ్యవహరించే వాళ్ళు, వ్యక్తిత్వం ఉండేటువంటి వాళ్ళు, డబ్బు పిచ్చి ఇంత ఉండదు. డబ్బు పిచ్చి ఉందనుకోని చెప్పేసి ఆయన అనుకుంటున్న డబ్బుతో ఓటర్లను కొనొచ్చు అని చెప్పేసి ఈ రోజున పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి పెత్తనం ఈ ప్రాంతం మీద చేయాలని చెప్పేసి ఆలోచన కొనసాగుతూ ఉంది. అది చలామణిలో కూడా పెట్టున్నారు.
ఈ రోజున మండలానికి వచ్చేసినాడు పాపం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఒక మంత్రిగా ఉంటూ, ఒక ఇన్ఛార్జ్ మంత్రిగా ఉంటూ మండలంలో మీటింగ్ పెట్టుకొని ఒక గల్లీలో పోయేసి ఒక గల్లీ లీడర్ స్థాయికి దిగజారినాడంటే అది కదిరి ప్రాంత ప్రజల విలక్షణమైనటువంటి ఆలోచన విధానం. ఈరోజు నీ ప్రజలు ఏం ఆలోచన చేస్తున్నారో ఆయనకు తెలిసింది. ఆ ఆలోచన ఆయన భయం పెట్టే విధంగా ఉంది, ఆయన వణుకు పుట్టిస్తూ ఉంది, ఓటం భయం పట్టుకుంది. అందుకనే సందు సందులు గొంతు గొంతులు తిరుగుకుంటా అడ్డమైన దారులు దొక్కుతూ చివరికి మతం కార్డు మనీ కార్డుతో ఎలక్షన్లు చేసుకోవాలని చెప్పేసి ఆలోచనలోకి వచ్చినాడు. ఏదైతే ఆయన జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు క్లాస్ వార్ క్లాస్ వార్ అని చెప్పేసి, ఆ క్లాస్ వార్ని ఇక్కడ ఖచ్చితంగా ఆయన కళ్ళ ముందు ఆవిష్కరింపు చేస్తున్నారు కదిరి ప్ర కదిరి ప్రజానీకం, కదిరి ఓటర్లు అనేది వాస్తవం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి ఈ ఎన్నిక ఖచ్చితంగా జనబలానికి, ధనబలానికి, జనాభిమానానికి, ధనం యొక్క మదానికి జరుగుతున్నటువంటి పోరు ఇది. ప్రజాస్వామ్యానికి, ప్రజల మీద ఉన్నటువంటి ప్రేమకు, ప్రజాభిమానానికి, ప్రజల వ్యక్తిత్వానికి, అదే రకంగా ఒక మతవాదానికి జరుగుతున్నటువంటి ఎన్నిక అని చెప్పేసి మేము తెలియజెప్తున్నాం. వచ్చే రోజుల్లో ఖచ్చితంగా జనబలమే గెలవబోతోంది. ఆ క్లాస్ వార్ అనేది జగన్మోహన్ రెడ్డి అవసరం కోసం మాట్లాడుతున్నాడు. ఇక్కడ ఆవశ్యకతగా గుర్తిస్తున్న ప్రజలు, ఓటర్లు ఖచ్చితంగా విలక్షణమైనటువంటి తీర్పు ఇవ్వబోతున్నారు. దాంట్లో యువత పాత్ర ప్రత్యేకంగా చాలా కీలకంగా ఉండబోతోందని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, ఎవరైతే ఈ రోజున పార్టీలో చేరుతున్నారు వీళ్ళందరూ కూడా మీరు కొత్త పాతల మేల మేలయిక ఏదైతే ఉందో పూర్తి స్థాయిలో బ్లెండ్ అయితే మేము మంచి బ్లెండే తయారు చేస్తాం. వచ్చినటువంటి వాళ్ళని గౌరవిస్తాం, పాత వాళ్ళని కూడా కష్టాల్లో ఉన్నటువంటి వాళ్ళని గుర్తుపెట్టుకుంటాం, వాళ్ళందరినీ కలిసి సమన్వయం చేసుకుంటూ ముందుకు పోతాం. కొత్త వాళ్ళు కూడా బాధ్యతగా ఈ ఎన్నికలు నిర్వర్తించుకోవడమే కాదు, భవిష్యత్తులో వచ్చే ప్రభుత్వంలో కూడా ప్రజోపయోగకరమైనటువంటి కార్యక్రమాల్లో పూర్తి స్థాయిలో మీ వంతు భాగస్వామ్యం కూడా ఉండే రంగా చూసుకోవాలా. తద్వారా ఈ ప్రాంతంలో మంచి నాయకత్వాన్ని మీరు కూడా అందించాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు తెలుగుదేశం పార్టీని, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని మద్దతు ఇస్తూ మీరు తీసుకున్నటువంటి నిర్ణయం ఒక మంచి నిర్ణయంగా మిగులుతుంది అని చెప్పేసి మనస్ఫూర్తిగా వాళ్ళని అభినందిస్తూ, అవకాశం కల్పించి మళ్ళీ ఈ ఈ కార్యక్రమంలో చొరవ తీసుకొని వాళ్ళందరూ కూడా పార్టీలో చేరడానికి తోడ్పాటు అందించినటువంటి ప్రతి నాయకుడికి, తెర ముందు కొంతమంది ఉండొచ్చు, తెర వెనక కొంతమంది ఉండొచ్చు, వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.